హైదరాబాద్ మహానగర విస్తరణ, అభివృద్ధికి అనుగుణంగా కార్యాచరణ ప్రణాళికలను రూపొందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ దిశలో కీలకమైన హెచ్ఎండిఏపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న ప్రాంతాన్ని కూడా hmda పరిధిలోకి తేవాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. కాగా ఈ మేరకు హెచ్ఎండిఏలోని వివిధ విభాగాలను బలోపేతం చేయనున్నారు. ప్రస్తుతం ఏడు జిల్లాల్లో సుమారు ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల వరకు hmda సేవలు విస్తరించి ఉన్నాయి. త్రిబుల్ ఆర్ వరకు పరిధి పెరిగితే ఇది పదివేల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరిస్తుంది. ఈ మేరకు అధికార యంత్రాంగం, ఉద్యోగులు, సిబ్బంది సంఖ్యను కూడా పెంచవలసి ఉంటుంది. ఇందులో భాగంగా మొదట కీలకమైన సంస్థ ప్రణాళిక విభాగాన్ని విస్తరించడం ద్వారా సేవలను మరింత పారదర్శకం చేయనున్నారు. ప్రస్తుతం ప్రణాళిక విభాగంలో శంకర్పల్లి, ఘట్కేసర్, మేడ్చల్, శంషాబాద్ జోన్లు ఉన్నాయి. నిర్మాణ రంగానికి సంబంధించిన అనుమతులన్నీ ఈ నాలుగు జోన్ల నుంచే లభిస్తాయి. వాస్తవానికి hmda పరిధి గతంలో కంటే ప్రస్తుతం నాలుగు రెట్లు పెరిగింది. కానీ ఇందుకు అనుగుణంగా జోన్లు, ప్లానింగ్ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది మాత్రం పెరగలేదు. దీంతో అధికారులపై పని ఒత్తిడి బాగా ఎక్కువైంది. వందల కొద్ది ఫైళ్లు రోజుల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. టీజీబీ పాస్ ద్వారా వచ్చే దరఖాస్తుల పరిశీలనలోనూ తీవ్రమైన జాప్యం నెలకొంటోంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడున్న నాలుగు జోన్లను ఎనిమిది జోన్లకు పెంచాలని ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఈ దిశగా ప్రణాళికలను సిద్ధం చేశారు. వెస్ట్ హైదరాబాద్కు దీటుగా ఈస్ట్, నార్త్, సౌత్ hyderabad ప్రాంతాలను అభివృద్ధి చేస్తేనే రాబోయే రోజుల్లో సుమారు మూడు కోట్ల జనాభా అవసరాలకు నగరం సరిపోతుందని అంచనా. ఈ క్రమంలో hmda బాధ్యతలు మరింత పెరగనున్నాయి. టౌన్షిప్ల కోసం ప్రణాళికలను రూపొందించడం, రోడ్లు, రవాణా సదుపాయాలను అభివృద్ధి చేయడం, లాజిస్టిక్ హబ్లను ఏర్పాటు చేయడం వంటి కీలకమైన ప్రాజెక్టులను hmda చేపట్టనుంది. అన్ని వైపులా టౌన్షిప్లను ఏర్పాటు చేయడం ద్వారా మాత్రమే నగరం అభివృద్ధి సమంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు హెచ్ఎండిఏలో ప్రణాళిక విభాగాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయనున్నారు అధికారులు. ఉద్యోగులపై పనిభారాన్ని తగ్గించడమే కాకుండా సేవల్లో పారదర్శకతను పెంచాల్సి ఉంది. అప్పుడే ప్రభుత్వం ఆశించిన ఫలితాలను సాధించగలమని ఓ ఉన్నతాధికారి వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఉన్న ఘట్కేసర్ జోన్లో మరో కొత్త జోన్ ఏర్పాటు చేయనున్నారు. అలాగే శంకర్పల్లి, శంషాబాద్, మేడ్చల్ జోన్లను కూడా రెండు చొప్పున విభజించాలని భావిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఎనిమిది జోన్లను ఏర్పాటు చేయాలనేది ఇప్పుడు ఉన్న ప్రతిపాదన. మొదట ఆరు వరకు, ఆ తర్వాత ఎనిమిదికి పెంచే అవకాశం ఉందని పేర్కొన్నారు. కాగా భవన నిర్మాణాలు, లేఅవుట్ అనుమతులను ఇక నుంచి పూర్తిగా ఆన్లైన్లో టీజీబీ పాస్ ద్వారానే ఇవ్వనున్నారు. ప్రస్తుతం hmda పరిధిలోని గ్రామాల్లో అభివృద్ధి చేసే లేఅవుట్లు, భవనాలకు డిపిఎంఎస్ ద్వారా కూడా అనుమతులను ఇస్తున్నారు. ఈ నెలాఖరుతో డిపిఎంఎస్ సేవలను నిలిపివేయనున్నారు. హెచ్ఎండిఏలోని ఏడు జిల్లాల్లో ఉన్న డెబ్బై మండలాలు, సుమారుగా వెయ్యి ముప్పై రెండు గ్రామాల్లో టీజీబీ పాస్ ద్వారానే అనుమతులు లభించనున్నాయి.